ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 9వ తేదీ 6వ నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్కి అయితే 900 టన్నుల నుంచి 1000 టన్నుల దాకా అయితే మధ్యలో చాలా వరకు కాయలు అయితే రావడం జరిగింది. సోమవారం రోజు అయితే చాలా ఈరోజు ఎక్కువ కాయలు అయితే రావడం జరిగిందండి. ముందు వారంతో పోలిస్తే ముందు వారం కేవలం 500, 600, 700, 800 మాత్రమే రావడం జరిగింది. మరి ఈరోజు సోమవారమే ఇన్ని వచ్చాయంటే ఆల్మోస్ట్ రేపటి నుంచి ఇంకా కాయలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా వర్షాలు కూడా రానున్న రోజుల్లో ఉన్నాయని వాతావరణ వెదర్ రిపోర్ట్ అయితే తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా రాత్రి కూడా అనంతపురం జిల్లాలో భారీగా అయితే వర్షం వచ్చిందండి. చాలా చోట్ల వర్షం వచ్చింది. మరి అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా వర్షాలు అయితే ఉన్నాయండి. దానివల్ల చాలామంది రైతన్నులు అయితే కాయలు పీకడానికి అయితే ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే వర్షాలు రావడం వల్ల కాయలు ఎక్కువగా కిందికి రాలిపోవడం అలాంటివి జరుగుతాయని. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అనంతపురం చిన్న మార్కెట్లో అయితే కొన్ని పొడికాయలు అలాంటివి అయితే 4-5 వేల నుంచి మొదలయ్యాయండి. 4-5 వేల నుంచి మొదలై 8,000 లోపు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ ఉన్న కాయలు అయితే 20,000 నుంచి మొదలయ్యాయండి. కొద్దిగా అందులో కూడా సూపర్ టాప్ అంటే కొద్దిగా సైజ్ తక్కువ ఉంటాయి కదండి, అలా నుంచి మొదలయ్యాయి. 20,000 నుంచి మొదలై 25, 26, 28, 30,000 దాకా కూడా అయితే వెళ్ళడం జరిగింది. 30,000 దాకా ఎక్కువగా కాయలు వెళ్ళడం జరిగింది ఈరోజు. ముందు వారంతో పోలిస్తే ఈరోజు సోమవారం రోజు అయితే కొద్దిగా బెటర్ అయితే అనుకోవచ్చండి. ఎందుకంటే ముందు వారం కొద్దిగా సోమవారం మంగళవారం అయితే తక్కువగా వెళ్ళడం జరిగింది. మరి ఫస్ట్ రకం కాయలన్నీ కూడా ఎక్కువగా 23, 24 నుంచి మొదలై 30,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. అంటే 20 నుంచి కూడా మొదలయ్యాయి, అయినప్పుడు కూడా 23 నుంచి ఎక్కువగా మొదలయ్యాయి. 30,000 మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగిందండి సూపర్ టాప్లో. మరి ఫస్ట్ రకం కాయలు కూడా ఎక్కువ మంచి షైనింగ్ ఉండి సైజు ఉన్న కాయలు మాత్రం అయితే 33,000 నుంచి 34,000 దాకా సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపూర్ చీనా మార్కెట్లో. 33,000 నుంచి 34,000 దాకా వెళ్ళడం జరిగిందండి ఈరోజు అనంతపూర్ చీనా మార్కెట్లో.